హలో అండి, welcome back to my channel. ఇవాళ మనం రేపల్లె పరిసర ప్రాంతాల్లో వరద బీభత్సాన్ని చూస్తున్నామండి. ఇది పెనుమూడి దగ్గరున్న కృష్ణవేణి అమ్మవారు అండి. చూసారా ఎంతవరకు వచ్చేసినాయో, చాలా ఎక్కువ వచ్చేసిందండి ఈసారి వరద మాత్రం. అలాగే ఓలేరు దగ్గర ఇవన్నీ విజువల్స్ అండి. ఇదిగోండి చూసారా వాటర్ ఎంత పైకి దాకా వచ్చేసినాయో. ఇవన్నీ డాబాల మీద ఎక్కి కూర్చున్నారండి. ఇది పెసర్లంక గ్రామం అండి, లంక గ్రామాల్లో ఒకటి. వాటర్ అయితే భయంకరంగా వచ్చేసినాయండి వాళ్ళకి. వాళ్ళు బయటకి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. చూసారా, అదైతే స్లాబ్ ఒక్కటే మిగిలిందండి. పైన స్లాబు మొత్తం డాబా మొత్తం మునిగిపోయిందండి. అంటే ఎన్ని అడుగులు వాటర్ వచ్చేసినాయో చూడండి. పంట పొలాలు కానీ ఏమీ మిగలలేదండి, మొత్తం అంతా వాటరేనండి. వీళ్ళు కనీసం బయటకు వెళ్ళే పరిస్థితి కూడా లేదండి. ఎటువంటి బోట్లు కానీ ఏమీ రాలేదండి ఇక్కడికి. అట్లాగే వీళ్ళకి భోజనాలు అవి కూడా ఏమీ లేవండి. వాళ్ళు ఏదో గబగబా సర్దుకొని పైకి తెచ్చుకున్నారండి. ఇంకా వాటినే అందరూ పంచుకొని తింటున్నారండి. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంచెం హైట్లో ఉన్న బిల్డింగ్లకు మాత్రమే కొద్దిగా వాటర్ రాలేదండి. అది కిందంతా తడిచిపోయింది, కిందంతా మునిగిపోయిందండి. పైన మాత్రం ఏదో కొద్దిగా ఉంది. వాన పడిందంటే వీళ్ళ పరిస్థితి మామూలుగా ఉండదండి. ఆ దేవుడి దయ వల్ల వాన పడకూడదని కోరుకుందాము. చూసారా, ప్రహరీ గోడలు అన్నీ మునిగిపోయినాయండి. బీరువాలు కూడా కొట్టుకుపోతున్నాయండి. అసలు డాబాలు మొత్తం మునిగిపోయినాయండి. వాళ్ళ సామాన్లు కానీ ఏమీ కొద్దిగా కూడా ఉపయోగం లేదండి వాళ్ళకి. వాళ్ళు ఏదో పైన పెట్టుకొని వచ్చారు కానీ, సన్సైడ్ల మీద పెట్టుకొని పైకి ఎక్కారు కానీ అసలు ఏ సామాన్లు మిగలవండి. వీళ్ళైతే చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు. ఈ వరద త్వరగా తగ్గిపోవాలని మనం అందరం ఆ దేవుణ్ణి కోరుకుందామండి. విజయవాడ సిటీస్లో అయితే కొద్దిగా ఎవరైనా హెల్ప్ చేయడానికి వస్తారు కానండి, ఈ లంక గ్రామాల్లో ఎవరూ రావటానికి కూడా లేదండి. వచ్చినా కానీ ఎంతమంది ఎక్కడున్నారో కూడా తెలియలేని పరిస్థితి. చూసారా, అక్కడ ఒక ఆయన ఇరుక్కుపోయారు. చాలా అంటే చాలా ఇదిగా. మామిడి చెట్లు అయితే ఈ ఏ చెట్లు కూడా చూడండి ఎంత హైట్ ఉంటాయో, అవన్నీ పైకి వాటర్ వచ్చేసినాయండి. అంటే ఎంత బాగా వచ్చేసినాయో చూడండి వాటరు. ఇంకా వాన పడట్లేదండి, అదొక అదృష్టం వీళ్ళకి. అట్లాగే పైనే ఏదో కొంచెం తిని అలా ఉంటున్నారండి. ఈ వరదలన్నీ త్వరగా తగ్గిపోవాలని మళ్ళీ కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.